హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. A temple అని చూస్తున్నారా అండి? భరంపూర్. ఈ టెంపుల్కి చాలా చాలా విశిష్టత ఉందండి. ఆ విషయాలన్నీ పూజారి మాటల్లో కొన్ని నా మాటల్లో తెలుసుకుందాం. మరి పదండి వీడియో. హాయ్ అండి అందరికీ. ఇంతకుముందు మీకు భరంపూర్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. కానీ ఈ వీడియోలో ఇంకా బెటర్మెంట్ విషయాలు అవన్నీ ఉన్నాయండి, అవన్నీ తెలుసుకుందాం. మరి ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారండి. ఇక్కడ స్వయంభూ అమ్మవారు స్వామివారు స్వ చక్రాలు అక్కడ అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ స్వయంగా వెలిసిన రాయి అండి అక్కడ ఇంతకుముందు చూపించింది. ఇక్కడ చూపిస్తుంది స్వామివారి వకులాదేవి అండి, అమ్మవారు, స్వామివారి అమ్మవారు. ఇక్కడ వకులాదేవి అమ్మవారు ఉన్నారు. ఇంకా ముందుకు వెళ్తేనేమో వినాయక స్వామి అండి. ఫస్ట్ మనకు వినాయక స్వామి దర్శనం ఉంటుంది, తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ఇంకొకటి ముందుకు కనిపిస్తుంది కదండి, అక్కడ అమ్మవారు వకులాదేవి అమ్మవారు. ఇక్కడ మెయిన్ టెంపుల్ అండి. ఈ టెంపుల్ గురించి విషయాలు, విశిష్టత, ఇంకొంచెం అన్ని విషయాలు స్వామివారి మాటల్లోనే మనం తెలుసుకుందామండి. ఈ అంతకుముందు అన్ని చిన్నగా వీడియో మొత్తం చూసేయండి. చుట్టూ వెదర్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడేనండి వకులాదేవి అమ్మవారు, స్వామివారి అమ్మ ఇక్కడ ఉన్నారు. ముందేమో వినాయక స్వామి మనకు దర్శనం ఇస్తారు. వినాయక స్వామి అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం, తర్వాత వకులాదేవి అమ్మవారి దర్శనం అనమాట. ఈ టెంపుల్లో ఉండి ఎక్కడా లేని విశిష్టత ఇక్కడ ఉంది. అంటే ఓన్లీ మనకు శ్రీకాళహస్తిలో ఒక విశిష్టత ఉందండి. అదే విశిష్టత ఇక్కడ కూడా ఉంది. అదేంటో మీకు ముందు ముందు చూ చెప్తానండి, అర్థమైపోతుంది. ఇక్కడ స్టెప్స్ అండి, ఇవి స్టెప్స్ కిందికి వెళ్తే మొత్తము ఇక్కడ నుంచి పైనకు ఒక రెండు దారులు ఉన్నాయండి. ఒకటి స్టెప్స్, ఇంకొకటి వేరే దారి కూడా ఉందండి. గంట చూసారండి ఎంత పెద్దగా, చాలా శబ్దం మాత్రం చాలా రీసౌండ్ వస్తుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది గంట కూడా. చూస్తూనే ఉండండి. టెంపుల్, టెంపుల్ చుట్టూ సరౌండింగ్ ప్లేస్ అన్ ప్లేస్ అండి ఇదంతా. ఈ టెంపుల్కి మరొక విశిష్టత ఉంది, అది శ్రీకాళహస్తిలో మరియు మన టెంపుల్లో ఈ టెంపుల్లోనే ఉందండి. అదేంటో విశిష్టత చెప్తాను, అంతవరకు చూస్తూనే ఉండండి. మ్యూజిక్ యాడ్ చేస్తాను. మీకు ఇందాకనే చెప్పాను కదండి శ్రీకాళహస్తిలో ఎలాంటి విశిష్టత ఉందో అదే అదే విశిష్టత ఇక్కడ కూడా ఉందండి. మీకు అబ్జర్వ్ చేశారండి, పైన శిఖర దర్శనాలు, పైన గజస్తంభ దర్శనం, స్వామివారి దర్శనం ఒకటేసారి అవుతుందండి. ఇక్కడ మీకు ఫోటోలు కూడా పైన శిఖరాలు, గజస్తంభము, అలానే ఇక్కడ స్వామివారి చూస్తే మొత్తం మూడు గజ గోపురాలు, గజస్తంభం, స్వామివారు ఒకటేసారి దర్శనం అవుతుందండి. అదే అండి ఈ టెంపుల్ యొక్క విశిష్టత. ఇది ఎక్కడా ఉండదు, ఇక్కడ మాత్రమే ఉంటుంది ఇలాంటి విశిష్టత. ఇంకా కొన్ని విషయాలు స్వామివారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, సరేనండి? చూడ చూడ
నారాయణ జై జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం భరంపూర్ మేడం. ఇది ప్రతి ఆదిలాబాద్ డిస్టిక్ తలమడుగు మండల్ భరంపూర్ విలేజ్ అమ్మ. ఇది ఈ ఆలయం కొండలపైన ఉంటుంది. ఈ ఆలయం సుమారు నూట యాభై సంవత్సరాల పురాతన ఆలయం ఇది. ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా సుమారు నూట యాభై నూట యాభై సంవత్సరాల క్రితము ఇదంతా పశువులు ఆపుతూ పశువుల కాపరులతో కూడినటువంటి ప్రాంగణం ఇది. అప్పుడు ఆలయం అంటూ ఇక్కడ ఏమీ లేదు. ఇప్పుడు పశువుల కాపరులు పశువులు కాపుతూ మధ్యాహ్నం అన్నం తినడానికి ఒక వృక్షం కింద కూర్చుంటే ఆ వృక్షం కింద ఒక గుండు పైన శంకు చక్రనామాలు లభించినాయంట. వాటిని గ్రామస్తులు కలిసి చెప్తే ఆ గ్రామస్తులంతా కూడా పోగా చేసి ఇక్కడ ప్రాంగణంలో వాటి అది స్వామివారి యొక్క శంకు చక్రనామాలు చూసి గ్రామస్తులంతా కూడా ఏదో ఉందిలే అనుకొని ఒక సంవత్సరం వరకు ఏదో పట్టించుకోకుండా మొక్కేసి వెళ్ళిపోయారు. దాని తర్వాత అప్పటి చదువులన్నీ కూడా ఫోర్త్ వరకు ఈ నాలుగో తరగతి వరకు ఇక్కడ పల్లెటూరులో ఉండి దాని తర్వాత చదువులన్నీ కూడా అయిపోయిన చదువులు ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ టెన్త్ వరకు కూడా ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లు పోయి తలమడుగు పోలే రావాలి. ప్రతినిత్యం కూడా పిల్లలు స్కూల్కి వెళ్తూ వస్తుండగా ప్రతిరోజు గజ భజన శబ్దాలు గంటనాదాలు వినబడేట. వచ్చి వెళ్ళే పిల్లలకు ఎవరో పాటలు పాడుతున్నట్టు గంటలు కొడుతున్నట్టుగా శబ్దాలు వినబడేటి. వాటిని విని ఆ పిల్లలు కూడా భయపడి ప్రతిరోజు మాకు ఎవరైతే కనిపిస్తలేరు, ఎవరో పాటలు పాడుతుండ్రు, ఈ గంటలు కొడుతుండ్రు, ఎవరైతే మాకు కనిపిస్తలేరు అని భయపడి గ్రామస్తులకి వెళ్ళి చెప్పేసి మేము ఇక్కడ నుంచి ఆ రూట్లో మేము వెళ్ళము, స్కూల్కి వెళ్ళాలని భయపడుతుంది, ఎవరో పాటలు పాడుతున్నారు అని చెప్తే గ్రామస్తులంతా కూడా పోయా చేసి ఏముంది ఏం సంగతి అని చెప్పేసి తాతయ్య గారిని తీసుకురావడం. అప్పుడు తాతయ్య గారిని అడిగితే ఇంకా ఏముంది స్వామి, కొండపైన శంకు చక్రం అంటే ఇంకెవరుంటారు, ఆ విష్ణుమూర్తి ఉండొచ్చు అని చెప్పేసి అప్పుడు అనుకుని అక్కడ విగ్రహాన్ని తయారు చేసుకుని పెట్టించుకోవడం జరిగింది. ఆయన ఒక ఎనభై సంవత్సరాల వరకు సుమారు ఆలయం నిర్మించుకొని చిన్నగా గ్రామస్తుల ద్వారా ఆలయంలో పూజలు నిత్య ధూప దీప జరిగింది. దాని తర్వాత కాలం చేసిన తర్వాత ఒక నలభై సంవత్సరాల వరకు నాన్నగారు, దాని తర్వాత ఒక నేను ఇరవై సంవత్సరాల ఇక్కడ ముందుకు రావడం జరిగింది. గ్రామస్తులంతా ముందుగా చేసి ఈ ఆలయాన్ని నిర్మించుకోవడం ఇంత ప్రశాంతమైన అవకాశం మనకుంది. ఆ స్వామి ఇచ్చిన అవకాశాన్ని ఇంతే కాకుండా మనతో అయినంత వరకు కొద్దిగా పెద్దగా చేద్దామని చెప్పేసి గ్రామస్తులంతా ముందుగా చేసి సుమారు ఐదు కోట్ల వరకు ఆలయానికి ఖర్చు పెట్టేసి ఏ గవర్నమెంట్ కూడా సహాయ సహకారాలు తీసుకోకుండానే గ్రామస్తుల వాళ్ళకి వచ్చిన పంటల పర్సెంటేజ్గా తీసుకుంటూ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పుడు తక్కువ జనాలతో ప్రారంభమైన ఆలయం సుమారు సుమారు నుంచి వెయ్యి నుంచి పదిహేను వందల మంది ప్రతి శనివారం భజన కార్యక్రమం, అన్నదానాలు ఉంటాయి. పాల్గొన మాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ధనుర్మాసంలో గోదా కళ్యాణము, ఉత్తరాధార దర్శనాలు, ప్రతి శనివారం కూడా ఫుల్ డేగా ఆలయం ఓపెన్గా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు ప్రారంభమిస్తే సాయంకాలం వచ్చేసి ఏడున్నర వరకు ఆలయం ఓపెన్గా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
Thank you sir. విన్నారు కదండి స్వామివారి మాటల్లోని ఈ టెంపుల్ యొక్క విశిష్టత అన్నీ. ఇంకా ఈ టెం ఈ గుడినండి ఆదిలాబాద్ తిరుపతిగా కూడా పిలుస్తారు. అంటే ఆదిలాబాద్ మన అందరికీ తిరుపతి ఎలానో ఆదిలాబాదు ఈ సరౌండింగ్ ఉన్న వాళ్ళందరికీ ఈ టెంపుల్ తిరుపతి లాగా అనుకుంటారండి. అందుకే ఈ టెంపుల్ని ఇంకొక పేరు ఆదిలాబాద్ తిరుపతి అని కూడా పిలుస్తారండి. మరి ఈ టెంపుల్ అంత విశిష్టత, అంత స్వామివారు చాలా స్వామివారు కూడా ఇక్కడ చాలా పవర్ఫుల్ అండి. అంత గొప్పనైన టెంపుల్ అనమాట. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.